నమస్తే అండి, welcome to Om Interiors. ఇప్పటివరకు మీరు చూసిన ఈ 3BHK flat ఇంటీరియర్ మొత్తం మేము తక్కువ రోజుల్లోనే చేసి ఇచ్చాం. ఫస్ట్ డే మా దగ్గర కొటేషన్ కోసం వచ్చారు, ఈవినింగ్ కి డీల్ క్లోజ్ చేసి మాకు ఆర్డర్ అయితే ఇచ్చారు. శంకర్రావు గారు సారు మనకి మన వర్క్ ఎలా ఉంది, ఏ రకంగా ఫినిషింగ్ ఇచ్చాం, అవుట్పుట్ ఎలా ఇచ్చాం అనేది ఆయన మాటల్లో విందాం.
నేను హోమ్ ఇంటీరియర్ కాంట్రాక్ట్ అయిన తర్వాత నాకు ఇన్ టైంలోనే నాకు ఇచ్చేసారు. అయితే మనం అనుకున్న పని మనకి శ్రమ లేకుండా, నేను అక్కడికి రాకుండానే అన్ని తానే చూసుకున్నాడు. ఆయన అన్ని ఆల్రౌండర్ గా పనిచేసి నాకు చాలా బెస్ట్ గా చేసి పెట్టారు ఆయన. అందుచేత నేను అనుకున్న టైం కన్నా ముందే ఇచ్చేసారు. అంటే నేను చూసినట్లో నేను ఎన్నో తిరిగాను, కానీ ఈ అన్నిటిలోకి బెస్ట్, చాలా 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 బెస్ట్ అనిపించింది ఈ హోమ్ ఇంటీరియర్. నేను అందుచేత నా ఫ్రెండ్స్ కూడా నేను హోమ్ ఇంటీరియర్లే ప్రిపేర్ చేస్తాను.